ఎస్, చూస్తున్నారు కదా మనం తెలుగు గంగ ఇక్కడ తెలుగు గంగ ప్రాజెక్ట్ దగ్గర బాగా అంటే బాగా నీళ్ళల్లో, ఆ రాళ్లల్లో, ఇసుకల్లో నడిచేసి ఎంజాయ్ చేసాం. నెక్స్ట్ మనం ఈశ్వరి అమ్మవారి గుహకి వెళ్తున్నాం. ఆవిడ అక్కడ తపస్సు చేశారంట, అది చూసుకొని ఇక నెక్స్ట్ ప్రయాణం. ఈశ్వరీదేవి తపస్సు చేసిన గుహకు వెళ్తున్నాం. అక్కడ మధ్యలో ఇక్కడ స్టార్టింగ్లోనే ఫ్రీ భోజనాలు పెట్టారనమాట. ఇక్కడ వెనకాల మెట్లు కనిపిస్తున్నాయి కదా, ఇది ఈశ్వరీదేవి అమ్మవారు గుహలో తపస్సు చేశారట. అక్కడికి చేరుకోబోతున్నాం ఈ మెట్ల ద్వారా. మనం ఈశ్వరి అమ్మవారి గుహలో ఉన్నాము. ఈ గుహలోనే అమ్మవారు 14 సంవత్సరాలు తపస్సు చేశారంట. మనం ఒకసారి చూద్దాం. అంతా చూపించు. లైట్ కూడా.